మిత్రులకి నమస్కారం. దసరా నవరాత్రుల సమయంలో నేపాల్లోని గుహ్యేశ్వరి శక్తిపీఠాన్ని దర్శిద్దాం రండి. ఈ ఆలయంలోని పార్వతీదేవి యాభై ఒక్క శక్తిపీఠాలలో సతీదేవి మలద్వారం పడిన ప్రదేశంగా చెబుతారు. ఈ ఆలయంలో అమ్మవారు విగ్రహ రూపంలో ఉండదు. మన దేశంలో అస్సాం రాష్ట్రంలో కామాఖ్య అమ్మవారిలాగానే ఈ ఆలయంలోని అమ్మవారు ఉంటారు. ఈ ఆలయంలో గర్భగుడిలోని అమ్మవారు పద్మం ఆకారంతో మధ్యలో ఒక రంధ్రాన్ని కలిగి ఉంటారు. ఆ రంధ్రం పైన ఒక కలశాన్ని ఉంచుతారు. ఆ పద్మంలో నిత్యం నీళ్లు ఊరుతూ ఉంటాయి. ఆ నీటినే మనకి ప్రసాదంగా ఇస్తారు. ఈ ఆలయంలో అమ్మవారిని దర్శించుకునేవారు పూలు, పళ్ళు, వస్త్రాలు పట్టుకెళ్ళొచ్చు. ఇక్కడ కుంకుమ పూజలు కూడా చేస్తారు. బాగమతి నది ఒడ్డున వెలసిన రహస్య శక్తిపీఠ క్షేత్రం ఇది. ఈ ఆలయంలోని అమ్మవారిని దర్శించుకునే ముందు ఇక్కడ బాగమతి నదిలో స్నానం చేయడం కానీ లేదా బాగమతి నది నీళ్లు కుళాయిల ద్వారా వచ్చేలా ఇక్కడ ఏర్పాటు చేశారు. కాళ్ళైనా కడుక్కుని ఈ ఆలయం లోపలికి ప్రవేశించవచ్చు. ఈ ఆలయం లోపలికి కెమెరా అయితే అనుమతించట్లేదు. మేము వచ్చినప్పుడు రిపేర్లు కూడా చేస్తున్నారు. గుహ్యేశ్వరి అనే సంస్కృత పదానికి అర్థం ఏంటంటే, గుహ్య అంటే రహస్యం అని, ఈశ్వరి అంటే దేవత అని. ఇక్కడ పార్వతీదేవిని రహస్యాల దేవతగా పూజిస్తారు. ఈ ఆలయంలో నిత్యం జరిగే పూజలతో పాటుగా తాంత్రిక ఆచారాలను పాటిస్తారు. వజ్రయాన బౌద్ధులు అయితే గుహ్యేశ్వరీదేవిని వజ్రవారాహి రూపంలో ఉండే పవిత్రమైన అమ్మవారిగా పూజిస్తారు. ఇక్కడికి వచ్చే భక్తులు అమ్మ నాకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వి, శత్రువులపైన విజయాన్ని సాధించే శక్తిని ప్రసాదించు, అలాగే ఆధ్యాత్మిక శక్తిని కూడా ఇమ్మని చెప్పి ఈ గుహ్యేశ్వరి దేవుని కోరుకుంటారట. స్కంద పురాణంలోని మేరుతంత్ర మరియు హిమవత్ఖండంలో ఈ అమ్మవారి గురించి ప్రస్తావన ఉన్నది. ఈ ఆలయం గురించి వారాహి తంత్ర కావ్యంలో గుహ్యేశ్వరి కంటే గొప్ప శక్తిపీఠం లేదని చెప్పింది. వెయ్యి సంవత్సరాల ముందు నుంచే ఉన్న ఈ ఆలయాన్ని పదిహేడవ శతాబ్దంలో రాజు ప్రతాపమల్ల పునరుద్ధరించారు. ఇంతకీ ఇంత గొప్ప శక్తిపీఠ క్షేత్రం ఎక్కడ ఉందో తెలుసుకుందామా? నేపాల్ దేశ రాజధాని నగరం కాఠ్మాండులోని పశుపతినాథుని ఆలయానికి ఒక్క కిలోమీటర్ దూరంలోనే, అంటే పశుపతినాథుని దర్శించుకుని బయటకు వస్తే ఆలయం చుట్టూ తిరిగి వెళితే గుహ్యేశ్వరీదేవి ఆలయం ఉంటుంది. ఆలయంలో అమ్మవారిని దర్శించుకుని అక్కడ కొంచెంసేపు కూర్చుంటే ఎంతో ప్రశాంతంగా అనిపించింది. ఆలయం బయట నేపాలీ కాయిన్స్ అమ్ముతున్నారు. ఆ కాయిన్స్ పైన పశుపతినాథుడు, జనక్పూర్లోని సీతారాములు, ముక్తినాథుడు ఇలా చాలా దేవతలు ఉంటారు. ఈ కాయిన్స్ని మనం పూజా మందిరంలో కూడా పెట్టుకోవచ్చు. మనం ఇరవై రూపాయలు ఇస్తే పది కాయిన్స్ పైన ఇస్తారు.
ఇకపోతే నేపాల్లో మన ఇండియన్ కరెన్సీ కూడా చెల్లుబాటు అవుతుంది. మేమైతే ఈ క్షేత్రాన్ని జూలై నెలలో సందర్శించాము. దసరా నవరాత్రుల సందర్భంగా ఈ శక్తిపీఠాన్ని మీకు చూపించాలని వీడియో అయితే చేశాను. ఈ ఆలయాన్ని కైలాష్ ఓమియాత్ర కుమార్ శర్మ గారి ఆధ్వర్యంలో వెళ్ళాము. ఈ ఆలయంలో శర్మగారు మాకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయించారు. కైలాష్ ఓమియాత్ర వారి ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ ఆలయానికి సంబంధించి ఏదైనా సందేహాలను ఉంటే కామెంట్ చేయండి. త్వరలోనే మరిన్ని నేపాలీ వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you.